Hello food lovers, welcome to cooking world. ఈ రోజు వీడియోలో బ్యాచిలర్ స్టైల్లో సింపుల్ అండ్ ఈజీగా పొటాటో ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొటాటో ఫ్రై చేసుకోవడానికి రెండు బంగాళదుంపలు తీసుకుని దానిపై ఉన్న తొక్కని పీలర్తో మొత్తం లాగేసి రెండు బంగాళదుంపల్ని ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో వేసేసి నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత కత్తిపీట కానీ చాక్ కానీ తీసుకుని వీటిని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. పెద్దగా కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే అవి వేగడానికి కొద్ది టైం పడుతుంది. అవే చిన్న ముక్కలు అయితే వేగి బాగా టేస్ట్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే వేసేసేయాలి. కడాయి కానీ లేకపోతే ప్యాన్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అస్సలు వేగకుండా ముందుగా ముక్కలు వేసేసుకుంటే మొత్తం అసలు ఆయిల్ ఆయిల్ కింద అయిపోద్ది, అస్సలు వేగవు బంగాళదుంప ముక్కలు అయితే పచ్చి పచ్చిగా ఉంటాయి. మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటిని కడాయిలో వేసేసిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసి మళ్ళీ గరిటెతో ఈ పసుపు బాగా ముక్కలన్నిటికి పట్టేలాగా లో టు మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నిటిని కలుపుకుంటూ పచ్చివాసన పోయేలాగా కాసేపు అయితే వేయించుకోవాలి. కాసేపు వేయించుకున్న తర్వాత ఒక 50% అయితే బంగాళదుంప ముక్కలు వేగుతాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుని మళ్ళా గరిటెతో కానీ అట్లోస్తో కానీ ఈ ముక్కలన్నిటికి సాల్ట్ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప వేపుడు చేసుకోవడానికి మనం ఇంగ్రీడియంట్స్ ఏం యూజ్ చేస్తున్నామంటే ఓన్లీ సాల్ట్, ఆయిల్ అండ్ ఈ బంగాళదుంపలే, ఇంకా మసాలా ఏమీ మనం యూజ్ చేయట్లేదు. సాల్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత కారం అయితే వేసుకుని కాసేపు ఈ బంగాళదుంప ముక్కలన్నింటిని బాగా ఫ్రై చేసుకుంటే వేడి వేడి బ్యాచిలర్ స్టైల్ సింపుల్ అండ్ ఈజీగా బంగాళదుంప వేపుడు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి బంగాళదుంప ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.